Hello viewers, welcome to Vanitha TV special program. Yes, ముందుగా vanitha tv audience అందరికీ కూడా wishing a very happy Christmas అండి. ఎస్, ఈరోజు క్రిస్మస్ స్పెషల్గా నేను మిమ్మల్ని ఒక మంచి కెఫేకి తీసుకొచ్చాను అనమాట. సో ఎస్, ఇదే జూబ్లీ హిల్స్లో ఉన్న Vanquish Coffee అండి. సో ఇక్కడ క్రిస్మస్ స్పెషల్స్ చాలా ఉన్నాయంట, ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాం. నాతో పాటు మీరు కూడా రెడీగా ఉన్నారు కదా, అయితే వచ్చేయండి, ఎక్స్ప్లోర్ చేసేద్దాం. ఎస్, ఫైనల్లీ మనం Vanquish Coffee లోపలికి వచ్చేసామన్నమాట. సో ఇందులో ఏమేమి ఉన్నాయో ఎక్స్ప్లోర్ చేసే ముందు క్రిస్మస్ అనగానే మనకి మామూలుగా ఏం గుర్తొస్తాయి? కేక్ ఇవన్నీ గుర్తొస్తాయి కదా. సో బయట ఇంట్లో చేసుకోవడమో లేకపోతే బయట నుంచి ఆర్డర్ చేయడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. బట్ ఇక్కడ ఏం స్పెషల్ ఉంది క్రిస్మస్కి అనేది తెలుసుకోవడానికి కదా మనం వచ్చాం. సో చూద్దాం, టేస్ట్ చేద్దాం ఏది బాగుందో. ఫస్ట్ అయితే ఏదో ఒకటి వాళ్ళ స్పెషల్, క్రిస్మస్ స్పెషల్గా వాళ్ళు ఏం రెడీ చేశారో దాన్ని టేస్ట్ చేద్దాం.
ఎస్, క్రిస్మస్ అయినా నార్మల్ డే అయినా మనం కాఫీతోనే స్టార్ట్ చేస్తాం. సో క్రిస్మస్ అప్పుడు కొంచెం స్పెషల్గా ఉండాలి కాబట్టి ఎస్, మోకా క్యారమెల్ కాఫీని మనం ఇక్కడ ఆర్డర్ చేసామన్నమాట వానిష్ కాఫీలో. మోచా క్యారమెల్ కాఫీతో పాటు మనకి సోడాస్ అంటే షార్ట్ కూడా వచ్చిందనమాట. సో ఇది మొత్తం మంచిగా డిజైన్ చేశారు క్యారమెల్తో, కాఫీ పైన క్యారమెల్తో, క్యారమెల్ క్రీమ్తో మొత్తం ఫ్లవర్ లాగా మధ్యలో బీన్ అండ్ చూడడానికి చాలా బాగుంది. దీన్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు, బట్ టేస్ట్ చేయాలంటే అది ఆటోమేటిక్గా డిస్టర్బ్ అవుతుంది. ఎస్, ట్రై చేద్దాం. సో యూజువల్గా మీరు ఇంట్లో క్రిస్మస్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? లైక్ అందరూ ఫ్యామిలీ వచ్చి అందరం ఒకే దగ్గర గ్యాదర్ అయ్యి మామూలుగా సెలబ్రేట్ చేసుకుంటాం. అండ్ క్యారల్స్ ఉంటాయి క్రిస్మస్లో, క్యారల్స్లో చాలా బాగా ఎంజాయ్ చేసి ఉంటారు అందరూ. అండ్ నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి క్యారల్స్కి. బట్ బయట వెదర్ చాలా కోల్డ్గా ఉంది, కొంచెం సఫర్ అయినా బట్ ఆ ఎంజాయ్మెంట్ ముందు ఏం కనిపించదు కాబట్టి ఆల్ గుడ్. క్యారల్స్ తర్వాత మీ చర్చెస్లో సెమీ క్రిస్మస్ అయ్యిందా? ఒకవేళ అయితే ఎలా అయ్యింది? సో సెమీ క్రిస్మస్ అంటే క్రిస్మస్ పార్ట్లో మీకు బాగా ఇష్టమైన పార్ట్ ఏంటి? మొత్తం ఆల్ ఓవర్ క్రిస్మస్లో మీకు ఇష్టమైన పార్ట్ ఏంటో చెప్పండి. వావ్, డేలో ఎప్పుడైనా ఒక కాఫీ పడగానే ఆ రిఫ్రెష్మెంటే వేరు కదా. సో చాలా బాగుంది క్యారమెల్ టేస్ట్, ఆ ఫ్లేవర్ చాలా బాగుందన్నమాట. ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు క్యారమెల్ కాఫీ ట్రై చేయలే. యూజువల్గా నేను కాఫీ లవర్, కాఫీని కాఫీ లాగే తాగుతాను అనమాట. క్యారమెల్ ట్రై చేయలేదు, బట్ చాలా బాగుంది, ట్రస్ట్ మీ, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు.
ఎస్, క్రిస్మస్ అంటే మనకి అన్ని వన్ ఆఫ్ బాగా అంటే కేక్తో పాటు ఇంకా ఎక్కువ గుర్తొచ్చేది కుకీస్ అనమాట. చాక్లెట్ కుకీస్ అని, బ్రౌనీస్ అని, బ్రౌనీ కుకీ అని, సో డిఫరెంట్ నట్స్ కుకీస్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. సో ఆ కుకీస్లో ఇక్కడ వీళ్ళ స్పెషల్ మంచిగా అంటే జింజర్ బ్రెడ్ కుకీస్ అంట. చాలా క్యూట్గా ఉన్నాయి చూడ్డానికి, క్యూట్ క్యూట్గా మంచి teddy bear shape or Santa Claus ఉంటుంది కదా, ఆ షేప్లో ఉన్నాయి. చాలా బాగుంటాయి చూడ్డానికి అయితే, చాలా క్యూట్గా ఉన్నాయి. టేస్ట్ చేద్దాం. జింజర్ బ్రెడ్ కుకీస్ అంట. అసలు జింజర్ బ్రెడ్ అని ఎందుకు పెట్టారు, మేబీ ఆ ఫ్లేవర్ ఏమన్నా ఉంటుందేమో చూద్దాం. ఎస్, ఇంత క్యూట్ ఉన్నాయి కదా. మంచి మైల్డ్గా ఉన్నాయి. కుకీస్ అంటే ఎలా చేస్తారో మనందరికీ తెలుసు. బటర్ షుగర్ మిక్స్ చేసి దాని తర్వాత మైదా యాడ్ చేస్తాం. దాని తర్వాత మామూలుగా మనం ఇంట్లో చేసుకున్నది అయితే బటర్ షుగర్ మైదాతోనే ఉంటుంది. బట్ వీళ్ళ ఫ్లేవర్ యాడ్ అవ్వాలంటే సమ్ స్పైసెస్ ఏవో యాడ్ చేస్తారంట. బట్ టేస్ట్ అయితే టూ గుడ్ అండి, చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నిజంగా చాలా బాగుంది. నిజంగా మైల్డ్గా ఆ స్పైసెస్ ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంది. వాంక్విష్ కాఫీలో మనం ఆల్రెడీ కాఫీ ట్రై చేస్తాం, దాని తర్వాత కుకీస్ ట్రై చేస్తాం. అండ్ ఇక్కడ మనకి అందరికీ ఫేవరెట్ డిష్ ఉందన్నమాట. సో వీళ్ళ స్పెషల్ క్రిస్మస్ డిషెస్లో స్పెషల్ ఏంటంటే ఇది ఫిష్ అండ్ చిప్స్ అంట. సో చాలా యూనిక్గా ఉంది కదా నేమ్, అండ్ చూడడానికి కూడా చాలా బాగుంది. అండ్ మనం యూజువల్గా మన ఇంట్లో డిషెస్లో వన్ ఆఫ్ the item ఏంటంటే ఫిష్ అంటాం. సో ఎవరికి నచ్చిన ఫిష్ వాళ్ళు తెచ్చుకొని కుక్ చేసుకొని తింటాం క్రిస్మస్ అంటే ఫ్యామిలీ అందరూ ఉంటాం కాబట్టి. సో వీళ్ళ స్పెషల్ ఫిష్ అండ్ చిప్స్ అంట. సో ట్రై చేద్దాం. ఫిష్ అంతా కూడా ఫ్రై చేసి సాస్ యాడ్ చేశారు, క్రీమీ సాస్, అండ్ తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ యాడ్ చేశారు, అండ్ తర్వాత వెజిటేబుల్ సాలెడ్తో వచ్చింది ఈ ప్లేట్ అది మొత్తము కూడా. సో టేస్ట్ చేద్దాం ఎలా ఉందో చూసి, నేను టేస్ట్ చేసి మీకు చెప్తా. ఫస్ట్ నేను చిప్స్తో స్టార్ట్ చేస్తా, because నాకు చాలా ఇష్టం ఫ్రైస్ అంటే. దీంతో పాటు స్టార్ట్ చేద్దాం. ఆబ్వియస్లీ ఫ్రెంచ్ ఫ్రైస్ టేస్ట్ మీ అందరికీ తెలుసు ఎలా ఉంటుంది, బట్ చాలా బాగుంది టేస్ట్గా. ఈ సాస్ చాలా బాగుంది. I think red chilli sauce or something, ఇది చాలా బాగుంది టేస్ట్. అండ్ then మనం ఫిష్ ట్రై చేద్దాం. టేస్ట్ అయితే చాలా మైల్డ్గా చాలా సాఫ్ట్గా ఉంది. ఫిష్ టేస్ట్ ఇంత బాగుంటుందని నిజంగా చెప్తున్నా, చాలా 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 బాగుంది. అండ్ ఇది కూడా మస్ట్ ట్రై ఐటమ్ ఇక్కడ. క్రిస్మస్ స్పెషల్స్లో మనం ఫిష్ కూడా ఎక్కువగా ఇంట్లో తెచ్చుకొని వండుకుంటాం కదా, సో అలాగే ఈ వీళ్ళ స్పెషల్గా ఇది ఫిష్ అండ్ చిప్స్ అంట. చాలా బాగుంది డిష్ అయితే. అంటే మైల్డ్గా, కొంచెం క్రిస్పీగా, కొంచెం సాఫ్ట్గా, ఫిష్ టేస్ట్ ఖచ్చితంగా మనకు తెలుస్తుంది అనమాట, అంత బాగుంది. ఎస్, మనం ఇక్కడ కాఫీ తాగాం, దాని తర్వాత కుకీస్ టేస్ట్ చేసాం, దాని తర్వాత హాట్ ఫిష్ అండ్ చిప్స్ కూడా టేస్ట్ చేసాం. అండ్ ఇవైతే చాలా బాగున్నాయి. అండ్ అంటే మనకి ఆ సాఫ్ట్ క్రిస్పీ రెండు కలిస్తే ఎలా ఉంటుందో అంత బాగుందనమాట. సో మరి ఇవన్నీ తిన్న తర్వాత ఆబ్వియస్గా మనకు ఒక డిజర్ట్ టేస్ట్ చేయాలనిపిస్తుంది కదా. వీళ్ళ స్పెషల్ క్రిస్మస్ స్పెషల్ డిజర్ట్ ఏముందో కనుక్కొని ఆర్డర్ చేసి టేస్ట్ చేద్దాం.
ఎస్, క్రిస్మస్ స్పెషల్స్లో one of the famous food అంటే బ్రౌనీస్ అనమాట. సో వరల్డ్ వైడ్గా బ్రౌనీస్ ఎంత ఫేమస్ మీ అందరికీ తెలుసు. సో వీళ్ళ దగ్గర అంటే ఈ కెఫేలో ఎంత బాగుందో టేస్ట్ చేసి చెప్తా. అండ్ చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఆబ్వియస్లీ బ్రౌనీస్ చాలా బాగుంటాయి, మంచిగా చాక్లెట్ ఫ్లేవర్తో ఉంటుంది కాబట్టి నేను టేస్ట్ చేసి మీకు చెప్తా. I think మీకు నోరు ఊరొచ్చు, బట్ ఏం చేయలేం. సో మీరు కూడా ఇలా ఇవన్నీ టేస్ట్ చేయాలంటే మీరు ఇక్కడికి రావాల్సిందే ఖచ్చితంగా. యా, బ్రౌనీ టేస్ట్ మీ అందరికీ తెలిసిందే కదా. సో ఈ బ్రౌనీ చాలా సాఫ్ట్గా, కొంచెం క్రిస్పీగా, కొంచెం మైల్డ్గా ఉందన్నమాట. కానీ చాలా బాగుంది. అండ్ అంత స్వీట్ లేదు, అలానే అంత స్వీట్ తక్కువ కాదు, కరెక్ట్గా ఉందన్నమాట. స్వీట్ చాలా బాగుంది. అండ్ బ్రౌనీ క్రిస్మస్ టైంలో బ్రౌనీస్ ఎంత స్పెషల్, ఎంత బాగా అందరూ ఎలా తింటారు అనేది మీకు తెలుసు. సో మంచి టేస్టీ బ్రౌనీ కావాలంటే ఖచ్చితంగా మీరు ఇక్కడికి వచ్చే తినాల్సిందే. సో క్రిస్మస్ అనగానే మనకి అన్ని ఫుడ్ ఐటమ్స్ అన్నీ చేసుకుంటాం, ఇంట్లో అన్నీ తింటాం. సో దాంతోపాటు ఫ్రూట్ జ్యూసెస్ కూడా ఎక్కువగా తాగుతూ ఉంటాం కదా. సో మామూలుగా ఎక్కువ గుర్తొచ్చేది వైన్ జ్యూస్ అనేది ఎక్కువ ఉంటుంది క్రిస్మస్లో. సో ఇది మనకి వీళ్ళ సిగ్నేచర్ డ్రింక్ అంట, ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ డ్రింక్ అంట. సో డ్రై ఫ్రూట్స్తో, అంటే ఫ్రెష్ డ్రై ఫ్రూట్స్తో వీళ్ళే స్పెషల్గా దీన్ని మేక్ చేస్తారనమాట. సో ఎలా ఉందో చూద్దాం. ఇదైతే బ్లూబెర్రీ ఐస్ డ్రింక్ అనమాట, fresh fruit blueberry ice drink అనమాట. టేస్ట్ చేద్దాం. ఆ పేరైతే చాలా టెంప్టింగ్గా ఉంది. నేను తాగిన తర్వాత మీకు చెప్తా టేస్ట్ ఎలా ఉంది.
ఐస్ డ్రింక్ కాబట్టి ఆబ్వియస్లీ కూల్గానే ఉంటుంది. దీంతోపాటు కాఫీ కూడా మిక్స్ అయింది ఇందులో. ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ కాబట్టి బ్లూబెర్రీ టేస్ట్ తగులుతుంది. అండ్ దాంతోపాటు కాఫీ మిక్స్ అయింది కాబట్టి కాఫీ టేస్ట్ కూడా తగులుతుంది. సో ఓవరాల్గా ట్రై చేయొచ్చు, చాలా బాగుంది ఇది కూడా. అంటే ఎక్కువగా ఐస్ కాఫీస్ ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది అనమాట, చాలా బాగుంది. ఎస్, ఇప్పటి వరకు మనం స్నాక్స్, డ్రింక్స్ టేస్ట్ చేసాం. సో క్రిస్మస్ అంటే మరి అలసిపోయి ఖచ్చితంగా లంచ్ టైంకి ఇంటికి వచ్చేస్తాం. సో మెయిన్ డిష్ ఎలా ఉంటుందో చూద్దాం వీళ్ళ దగ్గర. సో వీళ్ళ స్పెషల్ డిష్ ఉందంట, Christmas special dish. Yes, and Christmas special డిషెస్లో ఇంకొక డిష్ ఇది మెయిన్ కోర్స్ అనమాట, chicken rice bowl. And chicken కూడా గ్రిల్లెడ్ చికెన్ వచ్చింది రైస్ బౌల్తో పాటు. గ్రిల్లెడ్ చికెన్ కూడా స్లైసెస్ లాగా ఇచ్చారు. అండ్ స్టీమడ్ రైస్ కొంచెం, అలాగే వెజిటేబుల్ సాలడ్ వచ్చిందనమాట. So capsicum, tomato, green broccoli, తర్వాత capsicum red, yellow and green క్యాప్సికమ్తో and tomato fresh cream sauce వచ్చిందనమాట దీనికి మిక్స్ కాంబినేషన్గా. చూడ్డానికి అయితే చాలా బాగుందండి, చాలా కలర్ఫుల్గా ఉంది. మంచి ట్రెడిషనల్ లుక్తో పాటు కాంటినెంటల్ లుక్ వస్తుందన్నమాట ఇది. చాలా బాగుంది. గ్రిల్లెడ్ చికెన్ టేస్ట్ మనందరికీ తెలుసు అండ్ ఎంత ప్రోటీనో కూడా తెలుసు మీకు. అది చికెన్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. అండ్ రైస్ కాంబినేషన్లో తింటే ఇంకా బాగుందనమాట. అంటే కాంటినెంటల్ ఫుడ్ కాబట్టి నైస్, చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. ఇంతకుముందు మనం చికెన్ విత్ రైస్తో తిన్నాం కాబట్టి ఇప్పుడు chicken with capsicum and salad వచ్చింది కదా మనకి వెజిటేబుల్ సాలెడ్లో, దాంట్లో నేను క్యాప్సికమ్ తీసుకున్నా. అండ్ కొంచెం మనం ఈ క్రీమ్ యాడ్ చేసుకుందాం, అంటే ఫ్రెష్ టమాటో క్రీమ్ అంట ఇది. సో ఎలా ఉంటుందో చూద్దాం, టేస్ట్ చేద్దాం. నైస్, ఈ క్రీమ్ చాలా బాగుంది. అండ్ ఫ్రెష్ టమాటో క్రీమ్ అంట, క్రీమ్ సాస్ చాలా బాగుంది టేస్ట్ అయితే. అండ్ నాకు తెలిసి ఇదంతా కంప్లీట్గా మిక్స్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్.
Right, మనం మెయిన్ కోర్స్ కూడా టేస్ట్ చేసేసాం. సో క్రిస్మస్ అంటే మెయిన్ మనకు గుర్తొచ్చేది కేక్. సో వాటిల్లో one of the special cake plum cake అనమాట. సో వీళ్ళ స్పెషల్ ఓన్గా వీళ్ళు మేక్ చేసిన కేక్ ఉందంట. So plum cake, so taste చేద్దాం. I'm so excited, ఎందుకంటే నాకు కేక్స్ అంటే చాలా ఇష్టం. సో ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. నేను చాలా ఎక్సైటెడ్ ఉన్నా టేస్ట్ చేయడానికి. ఎస్, మనకి క్రిస్మస్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది obviously plum cake. So plum cake వీళ్ళ స్పెషల్ ప్లమ్ కేక్ మన దగ్గర ఉందన్నమాట. సో టేస్ట్ చేద్దామా, ఎలా ఉంటుందో చూద్దాం. అన్నీ తిన్నాం, మెయిన్ కోర్స్, స్నాక్స్, డిషెస్ అన్నీ ప్లేస్ చేసాం, బ్రౌనీ, కాఫీస్, డ్రింక్స్ అన్నీ టేస్ట్ చేసాం. సో ఫైనల్ టచ్అప్ మనం ప్లమ్ కేక్తో ఇద్దాం, because Christmas అంటేనే కేక్, కేక్ అంటేనే క్రిస్మస్ కాబట్టి. ఎస్, వావ్, చాలా మైల్డ్గా మనకి ఇందులో ఎక్కువ ప్లమ్ అలాగే డేట్స్, ఈ టేస్ట్ చాలా బాగా తెలుస్తుంది క్లియర్గా అండ్ చాలా బాగుంది. ట్రై చేయండి. ఎప్పుడు వైన్ కేకే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి ప్లమ్ కేక్స్ కూడా తింటూ ఉండాలన్నమాట. సో చాలా బాగుందన్నమాట. ఎస్, చూసారు కదా, వాంక్విష్ కాఫీ షాప్లో మనం ఇక్కడ క్రిస్మస్ స్పెషల్స్ అన్నీ కూడా టేస్ట్ చేసాం. చాలా బాగున్నాయి, చాలా హైజెనిక్గా, చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట అన్నీ కూడా. సో ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. ఇది వాళ్ళ స్పెషల్. సో మరొకసారి vanitha tv ప్రేక్షకులందరికీ కూడా wishing a very happy Christmas. Until then keep watching Vanitha TV. This is yours Tejaswi signing off for today. Bye.